Sherlingampally నియోజకవర్గం గచ్చిబౌలి డివిజన్ నానకరామ్గూడలో గల సర్వే నంబర్ నూట నలభై తొమ్మిదిలోని ప్రభుత్వ భూమి యాభై ఎనిమిది యాభై తొమ్మిది జీవోలను అడ్డం పెట్టుకుని అక్రమంగా ఇతర వ్యక్తులకు కట్టబెట్టిన వైనంపై గచ్చిబౌలి కార్పొరేటర్ గంగాధర్ రెడ్డి ఉన్నతాధికారులకు ఫిర్యాదు చేయడంతో శుక్రవారం స్థానిక ఎమ్మెల్యే అరెకపూడి గాంధీతో కలిసి శుక్రవారం రోజు సదరు కబ్జాలకు గురైన భూమిని పరిశీలించారు. ఈ సందర్భంగా స్థానిక ఎమ్మెల్యే గాంధీతో కలిసి గచ్చిబౌలి డివిజన్ కార్పొరేటర్ గంగాధర్ రెడ్డి మీడియాతో మాట్లాడుతూ గతంలో ఇక్కడ పనిచేసిన రెవెన్యూ అధికారులపై శాఖాపరమైన విచారణ చేపట్టి అక్రమార్కులకు పాల్పడిన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. యాభై ఎనిమిది యాభై తొమ్మిది జీవోలను అడ్డం పెట్టుకుని ఎవరి అండతో అధికారులు ఈ అవినీతికి పాల్పడ్డారో వారందరి రిజిస్ట్రేషన్లను రద్దు చేసి ప్రభుత్వ భూమిని కాపాడాలన్నారు. వేరే వేరే వ్యక్తుల ద్వారా డబ్బుల ట్రాన్సాక్షన్స్ జరిగాయని గజం మూడు లక్షల ధర పలికే నానక్రామ్గూడలో కేవలం గవర్నమెంట్ రేటు ఇరవై ఏడు వేల చొప్పునే వేల గజాల ప్రభుత్వ భూమిని ప్రైవేటు వ్యక్తులకు ఎలా దారాదత్తం చేస్తారని ప్రశ్నించారు. అధికారుల చేత ఈ పనులు చేయించిన రాజకీయ నాయకులపైన కూడా ఉన్నతాధికారులకు ఫిర్యాదు చేస్తామని, ఎట్టి పరిస్థితుల్లోనూ భూములను వదిలే ప్రసక్తే లేదన్నారు. కబ్జాలకు గురైన భూములను ప్రభుత్వానికి అప్పగించే వరకు విశ్రమించబోమని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో రంగారెడ్డి అర్బన్ జిల్లా గిరిజన మోర్చా అధ్యక్షులు హనుమంత్ నాయక్, గచ్చిబౌలి డివిజన్ ఉపాధ్యక్షులు శివసింగ్ తిరుపతి, సీనియర్ నాయకులు నర్సింగ్ నాయక్, శేఖర్, మన్నె రమేష్, అరుణ్ గౌడ్, నర్సింగ్రావు, గోపాల్, శ్రీకాంత్ రెడ్డి, స్థానిక నేతలు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
కూడా తెలుసు, గత పది రోజులుగా నానగ్రామ్గూడలోని ప్రభుత్వ భూమి ఏడు వందల యాభై కోట్ల రూపాయల భూమి కబ్జా అక్రమాలు జరిగినాయి అని చెప్పి ఎలక్ట్రానిక్ ప్రింట్ మీడియా ద్వారా వార్తలు వ్యాపించటం, దీని మీద ఎంక్వైరీలు రకరకాలుగా జరగటం, ప్రజలు కూడా కార్పొరేటర్ గారికి నాకు కూడా రిప్రజెంటేషన్స్ ఇవ్వడం కూడా జరిగింది. ఇక్కడికి వచ్చినాక ఈ డాక్యుమెంట్లు పరిశీలించినాక చూస్తే ఇది పెద్ద స్కామ్ జరిగింది అని అంటంలో ఎటువంటి సందేహం కూడా లేదు. స్కామ్ ఏ రకంగా జరిగిందంటే, ఎన్టీఆర్ నగర్ గోపన్పల్లిలో ఉన్నటువంటి యాభై తొమ్మిది జీవో అప్లై చేసినటువంటి స్లిప్లు తీసుకొచ్చి ఆ స్లిప్పులు ఇచ్చిన వాళ్ళకి ఐదు లక్షల రూపాయలు ఇచ్చి రకరకాల వ్యక్తుల దగ్గర ఇచ్చి నానకరామగూడలో రెగ్యులరేషన్. ఏ రకంగా రెగ్యులరేషన్? ముప్పై సంవత్సరాల నాడు రెగ్యులరేషన్ పెట్టుకున్న పేదలకు దిక్కు లేదు. ఒక్క రోజులో పెట్టుకున్నటువంటి స్కామ్ మాస్టర్స్, బడా దొంగలు మూడో తారీఖున ఎలక్షన్లు జరిగి మూడో తారీఖు రిజల్ట్ వస్తే సెంట్రల్ ఎలక్షన్ కమిషన్ ఆరో తారీఖు వరకు ఎలక్షన్ కోడ్ ఉంటుంది అని చెప్పి చెబితే వీళ్ళ అదృష్టానికి నాలుగో తారీఖునే ఎలక్షన్ కోడ్ నిబంధనలు సడలించారు. ఎలక్షన్ అయినాక నాలుగో తారీఖు, ఐదో తారీఖు, ఆరో తారీఖు డేట్లలో భార్య పేరు మీద ఏడు డాక్యుమెంట్లు, ఏడు వేల గజాలు, భర్త పేరు మీద సురేందర్ పేరు మీద ఏడు వేల గజాలు, తమ్ముడి పేరు మీద డాక్యుమెంట్లు, బినామీ పేర్ల మీద డాక్ పన్నెండు డాక్యుమెంట్లు, ఏడు ఎకరాలని ఒక ఇంటి నెంబర్ లేకుండా, ఒక ఇల్లు లేకుండా, ఒక రూమ్ లేకుండా, ఒక వాటర్ బిల్ లేకుండా, ఒక కరెంట్ లేకుండా నిబంధనలన్నీ కూడా తుంగలో దొక్కి ఆరు గంటలకు రిజిస్ట్రేషన్ అయితే ఏడు గంటలకు వేరే వాళ్ళు అమ్మేశారు. ఇప్పుడే మా మిత్రుడు చెప్పాడు, కోట్ల రూపాయలు రాత్రికి రాత్రి అకౌంట్లో మారినాయి తప్పించి ఇన్కమ్ ట్యాక్స్ ఈడీ డిపార్ట్మెంట్లో కూడా రైటింగ్ లో కంప్లైంట్ స్వయంగా నా లెటర్ హెడ్ మీద ఇవ్వబోతా ఉన్నా. దీని మీద కలెక్టర్ గారికి కంప్లైంట్ చేశాం. మెయిన్ పేపర్లో వచ్చింది కాబట్టి ప్రభుత్వం కూడా కళ్ళు తెరిచి ఉంటుంది. మా ప్రభుత్వం పోయిందని తెలుసు. మూడో తారీఖు, నాలుగో తారీఖు, ఐదో తారీఖు, ఆరో తారీఖు రిజిస్ట్రేషన్లు జరగటం ఏమిటి? పైగా చేసిన వాడు, సృష్టించిన వాడు కాంగ్రెస్ నాయకుడు. మా ప్రభుత్వం ముఖ్యమంత్రి గారు ప్రమాణ స్వీకారాన్ని చేయలే, ప్రమాణ స్వీకారం చేయకుండానే స్కాములు మొదలుపెట్టారు. ముఖ్యమంత్రి గారు ప్రమాణ స్వీకారం చేసినాక ఒక్కటే మాట మాట్లాడాడు, ప్రభుత్వ స్థలాలకు వస్తే ఖబర్దార్, పార్టీలకు అతీతంగా ఎవడైనా కూడా వదిలిపెట్టే ప్రసక్తి లేదని కూడా ముఖ్యమంత్రి గారు చెప్పారు. మరి ముఖ్యమంత్రి గారు రిజల్ట్ వచ్చి ముఖ్యమంత్రి గారి ప్రమాణ స్వీకారం చేసే లోపే స్కామ్ జరిగిందంటే ఈ స్కామ్ వెనకాల ఎవరెవరు ఉన్నారు? స్కామ్ చేసిన వాడు గోపన్పల్లి ఎన్టీఆర్ నగర్ లో కూడా ప్రభుత్వ భూములు స్కామ్ చేసినట్టుగా చాలా రిప్రజెంటేషన్ వచ్చినాయి. వాటి మీద కూడా ఎంక్వైరీ చేస్తా ఉన్నాం. మరి ఇంత పెద్ద స్కామ్ జరగడానికి కారకులు ఎవరు? దీనికి దీని వెనకాల బిల్డర్లు ఎవరు? దీనికి సహకరించినటువంటి అధికారులు ఎవరు? వీళ్ళందరి మీద కూడా చర్య తీసుకోవాలి. డాక్యుమెంట్ తక్షణం క్యాన్సిలేషన్ చేయాలి. ప్రభుత్వం ల్యాండ్ హ్యాండ్ ఓవర్ చేసుకోవాలి.
చేసుకోని పక్షంలో పార్టీలకు అతీతంగా మా కార్పొరేటర్ గారు, మేము ఈ స్థానిక ప్రజలందరితో ఇక్కడ ధర్నా చేస్తాం. రెవెన్యూ మినిస్టర్ గారికి, కలెక్టర్ గారికి, ముఖ్యమంత్రి గారికి రిప్రజెంటేషన్ ఇస్తాం. అసెంబ్లీలో క్వశ్చన్ రేజ్ చేస్తాం. అంతకీ కూడా ప్రభుత్వం స్పందించకపోతే కోర్టుకి వెళ్ళి కూడా ఇది క్యాన్సిలేషన్ చేయించి ప్రజలకి ఉపయోగపడే విధంగా, ఒక స్కూల్ కట్టాలంటే ల్యాండ్ లేదంటారు అధికారులు, ఒక హాస్పిటల్ కట్టాలంటే ల్యాండ్ లేదంటారు, ఒక మహిళా మండలి భవనం కట్టాలంటే ల్యాండ్ లేదంటారు, పబ్లిక్ ఎమ్యూనిటీస్ కావాలంటే ల్యాండ్ లేదంటారు. కానీ దొంగలకి, స్కామ్ మాస్టర్లకి, మరి ఈ స్కామ్లో ఉన్నటువంటి బిల్డర్లకి ల్యాండ్, ఈ ల్యాండ్ ఎలా వచ్చింది అనే విషయం కూడా ఒక్కసారి ప్రభుత్వ అధికారులు కూడా ఆలోచన చేయాలి. ఈ స్కామ్లో ఉన్న ప్రతి వ్యక్తిని కూడా శిక్షించాలి, జైలుకు పంపాలి. IT ED అధికారులు దీని మీద తక్షణం కోట్ల రూపాయల వ్యవధిని ఇన్కమ్ ట్యాక్స్లో ఈడీల్లో చూపించకుండా ఏ రకంగా వచ్చినాయి అనేది కూడా ఎంక్వైరీ చేయాలి. చేసి తక్షణం ప్రభుత్వ హ్యాండ్ ఓవర్ చేసుకోవాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం. దీనిలో ఇంకా చాలా కోణాలు ఉన్నాయి. ఈ కోణాలు పార్టీలకు అతీతంగా ముఖ్యమంత్రి గారు ఒకటే చెప్పారు, ఏ పార్టీ వాడైనా క్షమించరు. నేను కూడా అదే చెప్తున్నా, పార్టీలకు అతీతంగా ఈ స్కామ్లో ఉన్న దోషులు ఎవడైనా కూడా వాడిని శిక్షించాలని, ఇటువంటి మళ్ళీ రాష్ట్రంలో జరగకుండా చేయాలని చెప్పి నేను డిమాండ్ చేస్తాను.
ఈరోజు గచ్చిబౌలి డివిజన్ పరిధిలో నానక్రామ్గూడ గ్రామంలో వన్ ఫార్టీ నైన్ సర్వే నెంబర్లో సుమారు ఎనిమిది వందల ఎకరాల భూమి ఇక్కడ గవర్నమెంట్ ల్యాండ్ ఉంది. దానికి సంబంధించినటువంటి రీసెంట్గా గత నెల కింద జరిగినటువంటి స్కామ్లో భాగంగా ఈరోజు ఫిఫ్టీ నైన్ జీవో కింద ఏదైతే ఎంఆర్ఓ గారు గత నెల కింద రెగ్యులేట్ ఏదైతే చేసిరో దాని మీద ప్రభుత్వ భూమిని ఎలాంటి నిర్మాణాలు లేకుండా, ఎలాంటి కరెంటు బిల్ లేకుండా, ట్యాక్స్ లేకుండా మరి ఇక్కడ రెగ్యులేట్ చేయడం అనేది చాలా అన్యాయంగా మేము భావిస్తూ, ఇక్కడ సుమారు మూడు లక్షల రూపాయలు చేసే గజం, ఒక గజంకి మూడు లక్షల రూపాయల విలువ, అలాంటి ఏడు వందల యాభై నుంచి వెయ్యి కోట్ల ప్రాపర్టీని మరి ఇరవై ఆరు వేల గవర్నమెంట్ వాల్యుయేషన్ ప్రకారంగా రిజిస్ట్రేషన్ చేసుకోవడం జరిగింది. ఒక దళారులు, ఒక పార్టీకి సంబంధించిన వ్యక్తి ఒక ఎన్టీఆర్ నగర్ సంబంధించిన స్లిప్పులు తీసుకొచ్చి ఇక్కడ అతనికి ఎటువంటి హక్కుదారులు కూడా లేరు. ఇక్కడ కనీసం ఇక్కడ నివాసం ఉండే వ్యక్తి కూడా కాదు. అలాంటి వ్యక్తి తన కుటుంబ సభ్యులతో కలుపుకొని ఇక్కడ సుమారు పదిహేడు డాక్యుమెంట్లు, పదిహేడు డాక్యుమెంట్ తొమ్మిది వందల యాభై గజాల చొప్పున ఒక డాక్యుమెంట్ ఇక్కడ రెగ్యులేట్ చేయడం జరిగింది. ఏ విధంగా రెగ్యులేట్ చేస్తారు ఎంఆర్ఓ గారు? ఎంఆర్ఓ గారు, కలెక్టర్ గారు వీళ్ళందరూ కూడా కుమ్మక్కై ఈ కాంగ్రెస్ నాయకుల యొక్క కావాలని ప్రభుత్వానికి బదనాం చేయాలనే ఉద్దేశంతో కావాలని గతంలో కూడా నేను చాలా చేయడం జరిగింది. ఈ వ్యక్తి మీద చట్టపర చర్యలు తీసుకోవాలా? ఈ ప్రభుత్వ భూమిని ఈ నానక్రామ్గూడ విలేజ్ గ్రామస్తులందరూ కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నారు. ఒక ప్రజాప్రతినిధిగా మా ఎమ్మెల్యే గారికి రిప్రజెంట్ నేను ఇవ్వడం జరిగింది. కలెక్టర్ గారు కూడా నేను పది రోజుల కింద రిప్రజెంట్ ఇచ్చాను. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ ఈ సేల్ డీడ్ అని కూడా క్యాన్సిల్ చేసి ఈ ప్రభుత్వ భూమిని అన్యాక్రాంతం కాకుండా గవర్నమెంట్కి అప్పచెప్పాలా. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ ఈ వ్యక్తి పైన చట్టపర చర్యలు తీసుకోవాలా. ఎందుకంటే వైట్ అమౌంట్ సుమారు డెబ్బై కోట్ల రూపాయలు ఎక్కడి నుంచి వచ్చినాయి? కనీసం నేను అకౌంట్లో డబ్బులు లేకుండా వేరే వ్యక్తుల నుంచి, దళారు నుంచి ఎస్బీఐ బ్యాంక్ కొట్టించి పెద్ద స్కామ్ చేయడం జరిగింది. వైట్ అమౌంట్ కూడా ఇతని దగ్గర లేదు, లేకుండా కూడా ఇతని అకౌంట్కి ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది. అక్కడి నుంచి ఇమీడియట్ గా వేరే ప్రైవేట్ వ్యక్తులకు రెండు గంటల్లోనే డిక్లేర్ చేసిన రెండు గంటలకే రిజిస్ట్రేషన్ చేయడం జరిగింది. కాబట్టి ఇమీడియట్ గా మేము ఈడీకి కంప్లైంట్ చేస్తాం, ఇన్కమ్ ట్యాక్స్ కూడా కంప్లైంట్ చేయడం జరుగుతుంది. తప్పకుండా ఈ వ్యక్తుల పైన చర్యలు తీసుకునేంత వరకు ఆ పోరాటం కొనసాగుతూ ఉంటుంది. తప్పకుండా ఈ sherlingampallyలో ఇలాంటి ప్రైమ్ లొకేషన్ లో ఈ గవర్నమెంట్ ల్యాండ్ కాపాడే బాధ్యత ఒక ప్రజాప్రతినిధిగా మేము తప్పకుండా తీసుకొని ఎట్టి పరిస్థితుల్లో ఈ ప్రభుత్వం భూమిని కాపాడే మా వంతు ప్రయత్నం చేస్తాం.